Hi friends, welcome to ARCHU VLOGS. ఈరోజు వీడియోలో cauliflower ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ cauliflower ఫ్రై అనేది రైస్లోకైనా చపాతీలోకైనా రెండింటిలోకి చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. కాలీఫ్లవర్ను ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వాటర్ పోసుకొని వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ను వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి, ఉడికించకూడదు కాలీఫ్లవర్ని. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా చెక్క, ఒకటి ఇలాచి, రెండు లవంగాలు, నాలుగైదు మిరియాలను తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత మసాలాలను వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పొడి పట్టుకొని cauliflower ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా అంత అన్నం తినేస్తారు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. వీటిని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకొని ముందుగా ఉడికించుకున్న కాలీఫ్లవర్ను ఇలా చిల్లుల దాంట్లో వేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకొని అందులోనే ఐదారు వెల్లుల్లి వేసుకొని రుచికి సరిపడ ఉప్పు, కొంచెము కారము వేసుకొని పొడిలాగా పట్టుకోవాలి. ఆ పొడిని కొ అందులో సగంని ఇలా వేరొక గిన్నెలో తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో cauliflower ముక్కల్ని వేసుకొని ఆ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఆనియన్స్ ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ను వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అంతా మిక్స్ చేసుకొని కొద్దిగా మసాలా అనేది సైడ్కి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా ఇందులో ఇప్పుడు వేసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా ఉండడానికి. ఇలా అంతా క్యాలీఫ్లవర్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ ఏం వేయకూడదు. ఇలా క్యాలీఫ్లవర్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయింది. ఇది కొద్ది కూర అయినా సరే అండి, మొత్తం అన్నం అంతా తినేయొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి.